హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో pappu tamata చేస్తున్నానండి. ముందుగా పప్పుని ఫ్రై చేసుకోవాలి. వంద గ్రాములు కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని దోరగా ఫ్రై చేసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగి అప్పుడు మనం మరలా వాటర్ పోసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలి. ముందు ఒట్టి పప్పే ఉడికించాలండి. ఈ పప్పుని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించానండి నేను, మీడియం ఫ్లేమ్ పెట్టి. సరిపడా వాటర్ పోసుకుంటే సరిపోదు, ఒక గ్లాస్ వరకు పోసాను వాటర్ అంతే. మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ అండి, చాలా స్మూత్గా ఉడికిపోయింది. ఈ ఉడికిన పప్పుని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగా ఉడికింది చూసారా. నేను ఇంకా పప్పు గుత్తితో ఏం మెదపన అవసరం లేదండి, చాలా స్మూత్గా ఉడికిపోద్ది. ఇలా ఉడికిపోయిన పప్పును పక్కన పెట్టుకుని నేను ముందుగా ఇంకా రెడీ చేసుకున్న ఉల్లిపాయ అండి ఒకటి, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక పావు కేజీ టమాటాలు, ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు తాలింపు కోసం వేరే గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఇంగువ, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అండి వేసి ఉల్లిపాయ కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పుని ఈ టైప్లో వండండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ కలిపి కుక్కర్లో పెట్టిన టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా తేడా ఉంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇవంతా తాలింపు, ఉల్లిపాయలు ఉడికిపోయినాయి కదా, సగం వరకు ఫ్రై అయిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుని ఒకసారి మొత్తం కలియబెట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మన పప్పుకు సరిపడా అన్నమాట, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పేసి అలాగే పసుపు వేసి ఒకసారి మరలా కలిపెట్టి మూత పెడితే ఉప్పు వేయటం వల్ల టమాటాలు త్వరగా ఉడుకుతాయండి. అలాగే చాలా స్మూత్గా సాఫ్ట్గా కూడా అయిపోతాయి. ఇప్పుడు ఇదంతా కలిపెట్టి మూత పెట్టామనుకోండి, చక్కగా మెత్తగా అయిపోతాయండి టమాటాలు. మరలా ఒకసారి మూత తీసి ఒక చిన్న గోలికాయ అంత చింతపండు వేసాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. వేసి మరలా ఒకసారి కలిపి పెట్టి మరలా మూత పెట్టాను. వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా ఎగిరిపోవాలి, అప్పుడు టమాటా స్మూత్ అయిపోద్దండి.
ఈ టమాటా స్మూత్ అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని కొంచెం మెదిపి మళ్ళా కారం వేసుకోవాలి చివరిగా మన టేస్ట్కి తగ్గట్టుగా. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసానండి కారం. అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసి కలిపి మూత పెట్టి మళ్ళీ కొంచెం సేపు మగ్గిస్తే ఆ కారం కూడా పచ్చివాసన పోద్దండి. పూర్తిగా ఉడికిపోతాయి టమాటాలు. టమాటా టమాటా లేకుండా అలా స్మూత్గా ఉడికిపోతే పప్పులో కలిసిపోయి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూసారా, పేస్ట్ లాగా అయిపోయింది టమాటాలు. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పు అండి కొంచెం చిక్కబడింది, అందులో కొంచెం వాటర్ కలిపాను. వేసి బాగా కలిపి పెట్టేసి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పప్పు టమాటా ఈ రకంగా వండితే మొత్తం కలిపి పెట్టి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. అప్పుడు ఇంకా మొత్తం కలిసిపోతుందండి. ఉప్పు కారం పులుపు అంతా పప్పు కూడా పట్టి టేస్టీగా ఉంటుంది. పప్పు టమాటా అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఇలా ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. పప్పు టమాటా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చివరిగా నేను ఉప్పు చూసుకున్నాను, కొంచెం తగ్గిందండి. మళ్ళీ వేసి కలిపి కలిపి పెట్టి ఆఫ్ చేసాను మూత పెట్టి. చాలా బాగా వచ్చిందండి పప్పు టమాటా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పు ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.